PRANATI TELEVISION వీక్షకులందరికీ నమస్కారములు. మకర రాశి, ఈ మకర రాశి జాతకులకి పన్నెండవ స్థానంలో శనికేతువుల కలయిక జరుగుతున్నది. అయితే ఈ శనికేతువుల కలయికలో ముఖ్యంగా ఒక నూట నలభై ఒక్క రోజుల పాటు వక్రంగా ఉన్నటువంటి కేతువుతో శని కూడా వక్రనడక సాగిస్తున్నాడు. ఇంకా విషయాల్లోకి తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఏప్రిల్ నెల ముప్పైవ తేదీ మంగళవారం ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషాలకి పూర్వాషాఢ నక్షత్రంలో సడన్గా శని వక్రం చెందుతాడు. వక్రం చెందటం అంటే బ్యాక్వర్డ్ మోషన్లోకి వస్తాడు, ఫార్వర్డ్ మోషన్లోకి పోకుండా బ్యాక్వర్డ్ మోషన్లోకి వచ్చేస్తాడు. ఏప్రిల్ ముప్పైవ తేదీన ప్రారంభమైనటువంటి వక్రము రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ బుధవారం మధ్యాహ్నం రెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు కొనసాగుతుంది. అంటే మొత్తం నూట నలభై ఒక్క రోజుల ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల పాటు పూర్వాషాఢ నక్షత్రంలోనే కేతువుతో పాటు శని కూడా వక్రనడక సాగిస్తున్నాడు. సో శనికేతుల వక్ర నడక జరుగుతున్నది, మీకు పన్నెండవ స్థానంలో జరుగుతున్నది. శని అంటే కేతువుకి పడదు, కేతువు అంటే శనికి పడదు. ఇరువురు కూడా పరస్పర శత్రుత్వం ఉన్నటువంటి గ్రహాలు కనుక ఈ పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి ఈ కారణంగా మకర రాశి జాతకులు కొన్ని జాగ్రత్తలంటూ తీసుకోవాలి. ఈ నలభై ఒక్క రోజులలో దిగువ కొన్ని సమయాలు స్క్రోల్ అవుతున్నాయి. ఆ సమయాలు ఏమిటంటే పరిహారం పాటించాల్సినటువంటి పది పర్యాయాలతో ఉన్నటువంటి సమయాలు, అంతే తప్ప ఆ సమయాల్లోనే జాగ్రత్తలు తీసుకోవాలి అని మాత్రం కాదు. జాగ్రత్తలు అనేవి ఏప్రిల్ ముప్పై నుంచి సెప్టెంబర్ పద్దెనిమిది వరకు మొత్తం వన్ ఫార్టీ వన్ డేస్ జాగ్రత్తలు. ఇక ఏమిటా జాగ్రత్తలు? ఖర్చు విషయంలో ముందు అప్రమత్తత ఉండాలి. ఏ నిమిషాన్ని ఎటు నుంచి ఖర్చు వస్తుందో చెప్పలేం. ఒక్కోసారి శుభకరమైనటువంటి కార్యకలాపాలకి ఖర్చు రావచ్చు, లేదా అనుకోకుండా ఏదైనా చిన్నపాటి ఏదైనా జరిగితే, అపశృతి జరిగితే దానివల్ల ఖర్చు రావచ్చు. మీరు వేగంగా వెళ్తున్నారనుకోండి, వెహికల్ పొరపాటు ఎక్కడన్నా స్లిప్ అయిందనుకోండి, ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత వైద్యుల యొక్క నిర్ణయాలకు మనం ప్రాధాన్యత ఇచ్చి వారు చెప్పిన నిర్ణయాలు తూచా తప్పకుండా పాటించాల్సిన డబ్బుతో కూడుకున్నటువంటి పని. కనుక ఇలాగే ఏంటంటే గతంలో ఎప్పుడైనా ఎవరితోనైనా శత్రుత్వం పెట్టుకొని ఉంటే వారు ఏదైనా నోటీసులు గిటీసులు లాంటి ఇచ్చినా కూడా మళ్ళీ వాటికి లాయర్ల ఖర్చు, ఆ ఖర్చు, ఈ ఖర్చు, ఏదైనా సరే తెలియనటువంటి ఖర్చు వచ్చే అవకాశం ఉంది. అలాగే తెలియనటువంటి శ్రమ ఉండే అవకాశం ఉంది. ఒక ముఖ్యమైన కార్యక్రమం గతంలో ఎప్పుడో చేస్తుంటారు, ఆ కార్యక్రమం చిట్ట చివరి దాకా వస్తుందని ఊహించారు. అది చిట్ట చివరి నైంటీ నైన్ పర్సెంట్ అయ్యి చిట్ట చివరి దశలో అది ఆగిపోయి తిరిగి మళ్ళా ప్రారంభం చేయాల్సిన అవసరం వచ్చే స్థితి ఉంది. సో అప్పుడేంటి, మళ్ళీ మీ పనులు ఆపుకొని మళ్ళీ ఆ పని కోసం వెళ్ళాలి అంటే కొంత సమయం కూడా వృధా అవుతుంది. అంటే ఆర్థికంగా ఖర్చు అవుతుంది, సమయం కూడా ఖర్చు అవుతుంది. ఈ సమయంతో పాటు కొంత శారీరకంగా శ్రమ కూడా ఖర్చు అవుతుంది, మానసికంగా కూడా శ్రమ ఖర్చు అవుతుంటుంది. అంటే ఫిజికల్లీ అండ్ మెంటల్లీ స్ట్రెయిన్ అయిపోతుంటారు. అనవసరంగా ఆర్థికంగా కొంత తగ్గిపోతుంది. అంటే ఉన్నటువంటి డబ్బులు ఖర్చు అయిపోతే ఆల్రెడీ బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిపోతుంటుంది. కనుక ఇలాంటి అంశాల్లో జాగ్రత్తలు గమనించి ఎక్కడ ఏ నిమిషంలో ఎలా ఖర్చు వస్తుంది అనేది ఒక్కోసారి ఊహకందని విధంగా ఉంటుంది. కనుక మీకు వీలైనంత వరకు మీ ఊహకు అందే విధంగా ఆలోచన చేయడానికి ప్రయత్నం చేయండి. ఇలా చేస్తూ నెక్స్ట్ మరికొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. అవేమిటంటే, ఎవరికన్నా మీరు గతంలో ఎప్పుడైనా సరే బాకీలు కనుక ఉండి ఉంటే, చెక్స్ ఏదైనా ఇచ్చి ఉంటే, మీరు డబ్బు ఇచ్చినా చెక్కు తిరిగి వారి దగ్గర తీసుకోకుండా ఉంటే తిరిగి మళ్ళా వారు మీ పైన ఏదో రకంగా దావా వేసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కనుక మనవాడే కదా చెక్ ఎక్కడికి పోదులే అని అనుకోవద్దు. అలాగే డబ్బు ఇచ్చి ప్రామిసరీ నోటు తీసుకోకుండా ఉంటారు కొంతమంది, అలాంటివి కూడా ఇప్పుడు ఏదో ప్రకారంగా వాటికి కొంత ప్రాణం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక అలాంటివి ఉంటే కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. దీంతో పాటు ముఖ్యంగా మీకు శత్రుత్వం ఎవరైనా ఉండుంటే వారిని గురించి అనవసరంగా ఎక్కడా ఏమీ మాట్లాడవద్దు. ఎవరన్నా వారిని గురించి కనుక మీ ముందు కనుక ప్రస్తావిస్తే మనకెందుకండి వారి గురించి, వారికి నాకు శత్రుత్వం ఎప్పుడో ఉంది, ఇప్పుడు ఏమీ లేదు, వారు చాలా మంచివాడు, ఒకవేళ ఏదైనా పొరపాటుగా నేనేం మాట్లాడానేమో అని ఆ విధంగానే ఏదో ప్రకారంగా కొంత కవరేజ్ చేయడానికి ప్రయత్నం చేయండి తప్ప వాడా వాడు పెద్ద అబద్ధాలు కోరండి అని అతని గురించి మీరు వ్యతిరేకంగా చెప్పకండి. వీటితో పాటు అనారోగ్య సంబంధంగా మీకు తెలియనటువంటి ఏదైనా వచ్చి ఉంటే వాటి మీద కూడా శ్రద్ధ వహించాల్సిన అవసరం అంటూ ఉంది మకర రాశి జాతకులు. మొత్తం మీద ఈ నలభై ఒక్క రోజుల్లో పది పర్యాయములు మీరు పరిహారాలు పాటించాలి. ఒక్కొక్క పర్యాయము కింద సమయాలు స్క్రోల్ అవుతున్నాయి కనుక ఆ సమయాలకి ఒక పది లేక పదిహేను రోజులు ముందుగా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఆ అప్లోడ్ చేసినటువంటి వీడియో ప్రకారంగా ఆ పరిహారాన్ని పాటిస్తూ ఉంటే పరోక్షంగా అనుకూల పరిస్థితులు వచ్చి శనికేతువుల వక్రనడక ఉన్నప్పటికీ కూడా కొంత దాని యొక్క ప్రభావం మీ మీద లేకుండా కొంత బయటపడటానికి అవకాశాలు ఉంటాయని చెప్పడంలో సందేహం ఎంత మాత్రం లేదు. నమస్కారం.